అంత షాక్ అయ్యానేంటి అనుకుంటున్నారా? లాస్ట్లో చెప్తానండి. ఆవకాయ పెట్టమ్మా అంటే ఇంకా కాయలు అయితే తీసుకొచ్చారు డాడీ. మనం ఏదైనా అడగడమే పాపం, చెయ్యరు అనే మాట అయితే రాదు కదా అమ్మ దగ్గర నుంచి. ఇంకా ఆవకాయ కోసం ప్రాసెస్ అంతా అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొన్ని కాయలు కాబట్టి డాడీ అయితే కట్ చేస్తున్నారు. అమ్మ నేను కలుపుతాను అంటుంటే ఏంటి కలిపేది, ఇప్పుడే అసలైన ప్రాసెస్ అని చెప్తుంది. ఇలా పైన పొర లాంటిది ఉంటుంది, అది కంపల్సరీ రిమూవ్ చేయాలి, చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే క్లాత్తో తుడుచుకోవాలి అని చెప్తుంది అనమాట. ఎవ్రీ ఇయర్ నాకైతే మా అత్తయ్య పెడతారండి, మేము వెళ్ళేసరికి పెట్టేసి ఉంచుతారు. మేము చక్కగా తెచ్చుకుని తినే తినడమే. కానీ ఈ ఇయర్ కొంచెం హెల్త్ బాగోక పెట్టలేదు, అందుకని అమ్మతో అయితే పెట్టించుకుంటున్నాను. ఇంట్లో ఎవ్వరూ తినరు, మనకే చాలా ఫేవరెట్ అనమాట. అందుకని చెప్పేసి నా మట్టుకే పెడుతుంది. ఇంకా అందులో మిగతా అన్ని ఆవపిండి, మెంతిపిండి, కారము, సాల్ట్ కూడా కల్లుప్పు కొంచెం మిక్సీ పట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది అంట టేస్ట్. ఇంకా అవన్నీ కూడా వేసేసింది. అలాగే పల్లి నూనె అయితే యూస్ చేస్తుందండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు గానుగ నూనె అయితే బాగుంటుంది అని చెప్తుంది. పనిలో పని నేను కూడా నేర్చుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం కచ్చాపచ్చాగా చేసుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే తొక్క తీసుకుని కొన్ని వెల్లుల్లిపాయలు, మెంతులు కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే అసలు ఆయిల్ లేదు కదండి. నెక్స్ట్ డేకి చూసారా పైకంట వచ్చేసింది ఆయిల్. ఇంకా అలా క్లాత్ పెట్టుకుంటే చాలా ఎయిర్ టైట్గా ఉంటుందని చెప్పేసి అలాగైతే చుట్టించింది. ఇంకా మూడో రోజు కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది, అలాగే పసుపు కూడా వేయలేదని గుర్తొచ్చి ఆ రెండు కూడా యాడ్ చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా మనము తినడమే ఇంకా పని. వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకుని తింటుంటే అబ్బబ్బబ్బా, నాకు ఇప్పుడు చెప్తుంటేనే నోట్లోంచి లాలాజలం అయితే వచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేసేసాను. ఈ ఆవకాయ అంటే ఇష్టమైన వాళ్ళందరూ కూడా ఒక లైక్ వేసుకొని చెప్దాం ఎంతమంది వస్తారో. అలాగే ఏడవ రోజుకి ఇలా ఉంది.